అటు తరువాత ఒక నిమిషం, 19వ అధ్యాయము 25వ వచనం. ఆయన తల్లియు ఆయన తల్లి సహోదరియు క్లోపా భార్య అయిన మరియయు మగ్దలేనే మరియయు యేసు శిలువ యొద్ద. వీళ్ళందరూ ఎవరు? యేసు అనుచరులు కాదా? యేసు అనుచరులు వెళ్ళిపోయారు అన్న వెంటనే అబ్బాబ్బాబ్బాబ్బా వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు వెళ్ళిపోయారు, బైబిల్ అంతా కట్టు కదా అని చెప్పటానికి వీలు లేదు. This is an eye witness account. చూచిన వారు యేసు ప్రభువు చనిపోయేటప్పుడు అక్కడే ఉన్నారు. వాళ్ళని చూస్తూ యేసు ప్రభు మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు చూడండి. యేసు తన తల్లియు తాను ప్రేమించిన శిష్యుడును దగ్గర నిలుచుండుట చూచి, అమ్మా ఇదిగో నీ కుమారుడు. And Jesus reinforces the relationship. ఆయన ఒకరికొకరు ఉండవలసినటువంటి సంబంధాన్ని, నిన్ను వలె నీ పొరుగు వాణ్ణి ప్రేమించు అన్న సంబంధాన్ని చెబుతూ, నువ్వు ఈమెకు తల్లి కావాలి అంటే ఈయన నీ చనుబాలు తావాల్సిన అవసరం లేదు. కొన్ని సంస్కృతులు అలా చెబుతాయి, మీకు తెలుసో తెలీదో. ఒక స్త్రీకి ఒకడు కొడుకు కావాలి అంటే ఆమె చనుబాలు తాగాలి, అంతవరకు వాడిని డ్రైవర్గా కూడా పెట్టుకోరు. అలాంటి దేశాలు లేవంటారా? మన ప్రభు అంటాడు, ఇదిగో నీ కుమారుడు, ఇదిగో నీ తల్లి. And they accept it. ఎందుకు? నిన్ను వలె నీ పొరుగువాణ్ణి ప్రేమించు అన్నటువంటి మాట, ఒక్క మాట చాలు.